Hi friends, Lucky Telugu Ruchuluku స్వాగతం. మన వినాయక చవితికి నవ నవరాత్రులకు దేవుడికి కొబ్బరికాయలు కొడతాం కదండి. ఆ కొబ్బరి చెక్కలు వేస్ట్ కాకుండా ఇలా హెల్తీగా కొబ్బరి ఉండలు చేసుకుందాం. ఇవి ఎంత బాగున్నాయో చూడండి. కొబ్బరి చెక్కలోని కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసుకోండి. ఆ ముక్కలను మిక్సీ గిన్నెలో వేసుకుని కొంచెం బరకగా చేసుకోండి. తర్వాత బెల్లం కుందుని తీసుకుని ఇలాగా తురుము పెట్టుకోండి. ఇవి ఒక కప్ ఒక ముప్పావు కప్పు ఉంటే చాలండి. కొద్దిగా తురుము పెట్టుకుంటే సరిపోతుంది. ఒక మందపాటి గిన్నె తీసుకుని దానిలో కొంచెం బాదం పప్పులు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇవి బాగా వేయించండి. దానిలో కొద్దిగా జీడిపప్పులు వేసుకోండి. ఆ రెండింటిని బాగా వేయించండి. ఆ రెండింటిని బాగా వేయించి ఒక గిన్నెలో తీసుకుని ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోండి. మనం మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరిని తురుముని రెండు కప్పులు తీసుకోండి. దానిలో ముప్పావు కప్పు బెల్లం వేసుకుని ఈ బెల్లం కొబ్బరి తురుముని బాగా పాకం వచ్చేలా వేయించుకోవాలి. ఆ రెండింటిని బాగా తిప్పుతూ ఉండాలండి, అడుగంటిపోతుంది. తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలి.
కొంచెం అక్కడక్కడ బెల్లం ముక్కలు ఉంటే దాన్ని గరిటెతో నొక్కి బాగా కలపాలండి. దానిలో ఒక స్పూను నెయ్యి వేసుకోండి, బాగుంటుంది టేస్టీగాని. దానిలో ముందుగా మిక్సీ పట్టిన బాదం పప్పు, జీడిపప్పు పొడిని వేసి ఆ రెండింటిని బాగా కలపాలండి. ఇది బాగా కలిసిన తర్వాత చివరకు యాలకుల పొడి వేసి బాగా కలపండి. తర్వాత మనకి ఉండ చుట్టడానికి రెడీ అయ్యిందని తెలియడానికి కొంచెం కొబ్బరి నౌజును కొంచెం చేతిలో ఉండగా చేసుకుని చూసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో వేసుకుని ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలండి. అది చల్లారిన తర్వాత ఉండలుగా చుట్టుకోవాలండి. ఆ మిశ్రమాన్ని ఉండలుగా చుట్టుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి.
తర్వాత ఇలా చిన్న చిన్న పచ్చి కొబ్బరి ముక్కలతో ఉండలపై గార్నిష్ చేసుకోండి. చూడటానికి చాలా బాగుంటాయండి. అంతే, కొబ్బరి ఉండలు రెడీ అయినాయి. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.